నమస్కారం అండి. నేను ఈరోజు మీ ముందు ఉంచిపోయే కొన్ని మాటలు మిమ్మల్ని ఎలా ఆలోచింపజేస్తాయో అంతా విన్నాకే నాకు తెలుస్తుంది. నేను మీకు ఏ మతం గురించి కానీ, ధర్మం గురించి కానీ, దేని గురించి నేను అట్ ప్రెసెంట్ జరుగుతున్న సంఘటనల మీద దేని మీద మాట్లాడాలని ఇక్కడ లేను. కొన్ని విషయాలు నాకు తట్టాయి. ఆ విషయం నాకు వచ్చే ఆలోచనలు మీ ముందు పెడదాం అనుకుంటున్నాను. దయచేసి మొత్తం వీడియో అంతా చూడండి. అంతా చూస్తే కానీ మీకు ఏంటనేది మీకు అర్థమవుతుంది. మధ్యలో కట్ చేయొద్దు. నేను ఎవరికి సలహాలు ఇవ్వను, ఏమి బోధించను. కానీ కొన్ని మాటలు మీ ముందు ఉంచాలనుకుంటున్నాను. సో ఏమైనా తప్పులుంటే నన్ను క్షమించండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనెవరో ఏంటో నేను ఇప్పుడు మీకు చెప్పదలుచుకోలేదు. నా గురించి తెలిసిన వాళ్ళు నా రిలేటివ్స్ అయినా, నా పిల్లలైనా, ఎవరైనా కానీ, నా ఫ్రెండ్స్ అయినా కమెంట్స్ నా ఐడెంటిఫికేషన్ ఏమి చెప్పొద్దు. అది నా రిక్వెస్ట్. మీరు ఎవరైతే ఎవరికైతే నేను తెలీదో వాళ్ళు మాత్రమే నా మాటలన్నీ విన్నాక నా క్యాస్ట్ ఏంటో, నా రిలీజియన్ ఏంటో, ఏ మతానికి చెందుతానో, ఏ గ్రూప్కి చెందుతానో, నా వర్ణం ఏంటో మీరే తెలుసుకుని చెప్పండి. సో ఫస్ట్ నేను నా ఆ ప్రజెంటేషన్కి నేను చిన్న ఇన్సిడెంట్తో స్టార్ట్ చేస్తాను. నేను చెవులకి, మెడలకి, చేతులకి ఏమీ వేసుకోలేదు. ఎందుకంటే నేను ఒంటి మీదైనా నగలవి సింగారించుకుంటే మీకు అర్థమైపోతుంది, దాన్ని బట్టైనా మీరు నన్ను పోల్చేస్తారు నేను ఏంటనేది. అందుకే నాకు మీ నుంచే నేను రాబట్టాలి నేను ఏంటనేది. అందుకనే నేను ఏమి చెప్పదలుచుకోలేదు. దయచేసి మొత్తం నా మాటలన్నీ ఈ వీడియో అంతా చూశాక మీరు ఏదైనా నిర్ణయం తీసుకుంటారనుకుంటున్నాను. విన్న సగం విన్నా, కొంచెం విన్నా వెంటనే మీరు ఏ డెసిషన్ తీసుకోవద్దు. డెసిషన్ అంటే మీ మీరు ఇమీడియట్గా రియాక్ట్ అవ్వద్దు. అది నా రిక్వెస్ట్. కూల్గా ఆలోచించండి, అదే నా ప్రార్థన.
సో వ్యూవర్స్ అందరికీ ఒకటే రిక్వెస్ట్, వీడియో చాలా జాగ్రత్తగా మిస్ అవ్వకుండా, ఒక్క వర్డ్ కూడా మిస్ అవ్వకుండా వినండి దయచేసి. పిల్లలు, పెద్దలు, ముసలి వాళ్ళు, పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు అందరూ వినండి దయచేసి. సో నా మాటల్ని ఒక చిన్న ఇన్సిడెంట్తో స్టార్ట్ చేస్తాను. అదేంటంటే, నాకు చిన్న పిల్లవాడు ఒక టూ త్రీ డేస్ పిల్లవాడు అనుకుంటాను. సో మీరైతే ఏం చేస్తారో, దొరకగానే అలా విడిచిపెట్టయితే వెళ్ళలేరు కదా. చేతిలో ఎత్తుకొని ఫస్ట్ బాయ్ గర్ల్ చూస్తాను. ఓకే, then చుట్టుపక్కల అడుగుతాం కదా, మీరైనా అదే చేస్తారు కదా, అడుగుతారు కదా చుట్టూ జనాల్ని, ఎవరైనా పేరెంట్స్ ఇక్కడ ఆ బాబుని విడిచిపెట్టారా, లేకపోతే ఫాదర్ ఉన్నారా, వాళ్ళ నాన్నగారు ఎవరు, వాళ్ళ మదర్ ఎవరు అన్నీ కనుక్కుంటారు కదా. అలాగే నేను కనుక్కోవటానికి అందరినీ అడిగాను, చుట్టుపక్కల ఉన్న వాళ్ళని అది అడిగాను. వాళ్ళు ఎవరు మాకంటే ఎవరు తెలీదు, మాకు తెలీదు అంటూ అందరూ ఎవరికి మట్టు వాళ్ళు వెళ్ళిపోయారు, తప్పించుకున్నారు. నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి అప్ చెప్తామా అనుకుంటే నాకు ఎందుకో పోలీసులు మాత్రం ఏం చేస్తారని అనిపించి నేనే ఆ పిల్లాడిని పెంచుకోవాలనుకున్నాను. సో మీరైతే ఏం చేస్తారు చెప్పండి? పెంచుకుంటారా? అనాథ, ఎవరు ఏంటో తెలీదు. సో ఫస్ట్ నేను ఆలోచించా, వీడు ఏ జాతికి చెందాడు, వీడి క్యాస్ట్ ఏంటి, ఏ తల్లి కన్నది, వాళ్ళ జాతి ఏంటి, వాళ్ళ మతం ఏంటి, వాళ్ళ కులం ఏంటి, ఇవన్నీ నేను ఆలోచించాను. ఎందుకో మరి ఆలోచించాను. యాజ్ యూజువల్ అందరూ ఆలోచిస్తారు కదా, మీరు కూడా అలాగే ఆలోచిస్తారు కదా. సో దానికోసం ఏం చేయాలి, చిన్నపిల్లడు ఒంటి మీద ఎటువంటి సింబల్స్ లేవు అంటే మనకి ఇండికేషన్ లేదు. అప్పుడు నేను గొలుసులు వేస్తారు, క్రిస్టియన్స్ అయితే క్రాస్ వేస్తారు, లేకపోతే పుట్టిన పిల్లడు కదా వాళ్ళకి ఏంటి వేస్తారు, ఏమి వేయరు కదా. సో దా నేను అనుకున్నాను దీనికి ఎలా తెలుస్తుంది వీడు ఏ జాతికి చెందాడు, ఎవరికి చెందాడు ఏంటని డాక్టర్ దగ్గరికి వెళ్ళాను. సో డాక్టర్ని అడిగా, మీరు ఎలాగైనా సరే ఈ పిల్లడి తాలూకా క్యాస్ట్ రిలీజన్ చెప్పండి అంటే, అతను అన్నాడు, అది ఎలా చెప్తానమ్మా, నాకెలా తెలుస్తుంది, కొన్ని బ్లడ్ టెస్ట్ చేయండి అన్నా. బ్లడ్ టెస్ట్ చెప్పండి, బ్లడ్లో ఉంటుంది కదా ఏ రక్తం ఏ పేరెంట్తో, పోనీ దాన్ని బట్టి అని చెప్పొచ్చు కదా క్యాస్ట్ అది అంటే. ఆ డాక్టర్ నాకు అసలు ఎంతగా చూసి, అదేంటమ్మా డాక్టర్ని పట్టుకొని అలాగ అడుగుతావు, నేను ఎలా చెప్పగలను, బ్లడ్లో అయితే ఆర్బీసీలు, డబ్ల్యూబీసీలు, ప్లేట్లెట్స్, ఇంకా హార్మోన్స్, ఎంజైమ్స్ ఇలాంటివి ఉంటాయి, కానీ ఈ క్యాస్ట్ గురించి, రిలీజియన్ గురించి అటువంటివి ఏవి దొరకవు బ్లడ్లు అని డాక్టర్ చెప్పారు. సో ఇక్కడ చెప్పొచ్చేది ఏంటంటే, ఒక చిన్న పిల్లవాడిలో మనం ఎటువంటి క్యాస్ట్, ఎటువంటి జాతి ఏది మనకి కనపడినప్పుడు మరి మనుషుల్లో ఎలా మనం విడదీయగలుగుతున్నాం? సరే, అదే కొంచెం పక్కన పెడదాం. ఇప్పుడు సపోజ్ నేను నా గురించి చెప్తే ఒకలా చెప్తాను. నేను నేను ఒక తల్లిదండ్రులు పుట్టిన దాన్ని, బట్ నేను ఇక్కడ ఒకలా చెప్తున్నాను. మీరందరూ ఒకటి అనుకోండి నా గురించి. నేను ఫస్ట్ హిందూ, నేను ఇది కూడా చెప్పను, నేను ఏ ధర్మాన్ని పాటిస్తున్నాను, ఏ క్యాస్ట్ నేనేం చెప్పను. ఓకే, ఫస్ట్ బ్రహ్మదేవుడు ఆదిలో ఇద్దరిని పుట్టించారు కదా, ఒక మగ ఒక ఆడ. లేకపోతే అసలు సంతానం కలగదు కదా, ఆడ మగ కలిస్తేనే కదా సంతానం వస్తుంది. సో ఒక ఆడ మగ ఇద్దరిని సృష్టించాడు. వాళ్ళ పేర్లే కదా మనం ఆదం అంటే హవ్వ, ఆది మానవులు అని పిలుస్తాం. ఆది మాత అనుకోండి, ఆది పిత అనుకోండి, వాళ్ళకి పుట్టిన పిల్లని నేను, సరేనా? సో ఫస్ట్ స్టార్టింగ్లో పుట్టిన ఆ మనిషి రక్తం ఏదైతే ఉందో అది నాలో ఉంది. ఓకే, ఆ రక్తమే నాలో ఉంది, ఎక్కడ మారలేదు. ఆది మానవుల తాలూకు రక్త పరీక్ష చేసినా అవే కణాలు ఉంటాయి, అవే రక్త కణాలు, ఎర్ర రక్త కణాలు, తెల్ల రక్త కణాలు, ఇంకా చాలా చాలా అందులో పార్టికల్స్. బయాలజీ చదివి తెలుస్తుంది, కానీ కామన్గా చెప్తున్నాను. సో అవే ఉన్నాయి. ఇప్పుడు మనిషిలో కనుక్కున్న అవే ఉన్నాయి. సో మధ్యలో ఈ రక్తం తేడాలు ఎక్కడొచ్చాయి? సరే, మళ్ళీ కాస్త మనం ఇప్పుడు, ఎందుకంటే కొంతమంది అంటారే అయిపోయింది అది అయిపోయింది, జరిగిపోయింది అది అయిపోయింది, అవన్నీ ఇప్పుడు ఎందుకు కాదు. నో, ఆనాడు జరిగిన తాలూకు రిజల్ట్ ఈనాడు ఉంటుంది. ఎప్పుడైనా సరే స్టార్టింగ్లో ఏది జరుగుతుందో ఎండింగ్లో దాని రిజల్ట్ మనకు కనబడుతుంది, అంతే కదా. మనం ఏది పాస్ట్ అని వదిలేయకూడదు. ఎవ్రీథింగ్, ప్రతి ఒక్కటి జరిగిన దాన్ని బట్టి ఉంటుంది ఏదైనా సరే. ఇప్పుడు అయిపోయింది వదిలేండి అలాగనడానికి వీల్లేదు, ఏది వదలడానికి వీల్లేదు. ఎందుకంటే వాటిని బట్టే ఈరోజు ఈ పరిస్థితులు ఉంటాం.
అందుకే ఒక్కసారి వెనక్కి వెళ్ళి ఆలోచిద్దాం. అదేంటంటే, ఆ ఇద్దరు మనుషులు హిందువుల్లో బ్రహ్మదేవుడు పుట్టించారనుకోండి, క్రిస్టియన్స్లో యెహోవా పుట్టించారు, అండ్ ముస్లిమ్స్లో అల్లా పుట్టించారు. ఏదైనా ఇద్దరు, క్రిస్టియన్స్ ప్రకారం ఆదం హవ్వ. ఓకే, సో వాళ్ళిద్దరికీ సపోజ్ నేను పుట్టాను, నా తర్వాత ఇంకా ఇద్దరు ముగ్గురు పుట్టారనుకోండి. సో వాళ్ళు ఆ ఇద్దరి తాలూకు బ్లడ్ డిస్ట్రిబ్యూట్ అవుతుంది కదా, సేమ్ బ్లడ్ వాళ్ళు వస్తుంది కదా. మీరు అనుకోవచ్చు గ్రూప్స్ ఉన్నాయి కదా, A positive, B positive, A negative, B negative, A plus B, O group. అవి గ్రూప్స్ ఎందుకంటే ఆ ఎర్ర కణాల్లో ఉండే దాని మీద ఒక పొర ఉంటుంది, దాని షేప్ కొంచెం తేడా ఉంటుంది, ఆ ప్రోటీన్ షేప్స్ ఉంటాయి అంతే. ఆ షేపుల్లో తేడా బ్రాహ్మణ్స్లో ఉంటుంది, ఆ షేప్స్లో తేడా హిందూలో ఉంటుంది, ఆ షేప్స్లో తేడా క్రిస్టియన్స్లో ఉంటుంది, ఆ షేప్స్లో తేడా ముస్లిమ్స్లో ఉంటుంది. ప్రతి పది మందిలో ప్రతి పది మందిలో ఈ డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ ఉంటాయి. ఒకే ఇంట్లో పుట్టిన సపోజ్ బ్రాహ్మణ్స్ ఇంట్లోనే ఐదుగురు ఉన్నారనుకోండి, ఐదుగురు బ్లడ్ గ్రూప్స్ వేరే వేరే ఉంటాయి, ఎవరివి కలవు. మళ్ళీ పేరెంట్స్ ఇద్దరివి వేరే ఉంటాయి బ్లడ్ గ్రూప్స్, ఆ పిల్లలకి కూడా వేరే వేరే వస్తాయి. ఏ ఒక్కరిది కలిస్తే కలుస్తుంది, లేకపోతే అందరిది వేరేగా ఉంటాయి, ఎవరితో ఒకరిది కలుస్తుంది లేకపోతే లేదు. అలాగని వాళ్ళని వేరే చేస్తామా? ఆర్బీసీ సేమ్, ఎర్ర రక్త కణాలు సేమ్ ఉంటాయి, అలాగే కదా. సో అవే ఐదు గ్రూపులు ఉన్నాయి, అంతకంటే ఇంకేం లేవు. అవి న్యాచురల్, ప్రతి మనిషిలో కూడా ఉంటాయి. ముస్లిమ్స్లో, అమెరికన్స్లో, జపానీస్లో, మలేషియన్స్లో, చైనీస్లో, ఎవరిలో ఉన్నాయి, ఎక్కడ ప్రపంచం నలుమూలలు, ఈవెన్ ట్రైబల్స్లో, కొండజాతి వాళ్ళు అందరిలో అవే రక్త కణాలు, ఏ మార్పు ఉండదు. వాళ్ళ రక్తం మనకి ఎక్కించవచ్చు, మన రక్తం వాళ్ళకి ఇవ్వచ్చు. ఎవరికైనా మీ ప్రకారం, నేను అన్ను, నేను మనుషులందరినీ ఒక్కరిలాగే చూస్తాను, సో నేను అన్ను, మీ ప్రకారం ఎవరైతే అనుకుంటున్నారో నాలాగా ఆలోచించే వాళ్ళు ఉండొచ్చు, చాలామంది ఉంటారు, కానీ వాళ్ళు చెప్పలేకపోతారు. కానీ చాలా ఆర్థోడాక్స్గా ఆలోచించే వాళ్ళు వాళ్ళు ఏమంటారంటే, బ్రాహ్మణుల రక్త బ్రాహ్మణులకి ఇవ్వాలి, ఆ జాతి వాళ్ళు ఆ జాతికి ఇచ్చుకోవాలి, వేరే జాతి వాళ్ళు కలవకూడదని కదా. సపోజ్ ఒక బ్రాహ్మణుడికి యాక్సిడెంట్ అయింది, వాడికి చాలా రక్తం పోయింది, ఇమీడియట్గా వాడికి హాస్పిటల్ తీసుకెళ్తే రక్తం ఎక్కించాలి.
ఎవరి రక్తం కల అంటే అక్కడ బ్లడ్ బ్యాంక్లో బ్లడ్ ఉండదు. సో వాళ్ళు అనౌన్స్ చేస్తారు, లేకపోతే మొబైల్స్లో అడ్వర్టైజ్మెంట్ ఇస్తారు, ఫోన్ నెంబర్స్ ఇస్తారు, మాకు పలానా పలానా గ్రూప్ రక్తం కావాలి బాబు, సపోజ్ బి పాజిటివ్ అనుకోండి, మాకు బి పాజిటివ్ బ్లడ్ కావాలి, ఆ బ్రాహ్మణది బి పాజి బి పాజిటివ్ కాబట్టి సో ఎవరైనా ఉంటే దాతలు వచ్చి వెంటనే ఇవ్వండి అంటే, సపోజ్ ఒక ఎస్సీ వాడు, మీరు తక్కువ కులం అంటుకున్నవాడు, వాడికి బి పాజిటివ్ ఉందనుకోండి, హెల్తీగా ఉన్నాడు అనుకోండి, వాడు వచ్చి డాక్టర్ నా బ్లడ్ తీసుకుని ఇస్తే వెంటనే డాక్టర్స్ ఇస్తారు. వాడిని అడగరు, నీదే జాతి, ఏ కులం, ఏ మతం ఏం అడగరు. వాడికి బ్లడ్ మెయిన్ బ్లడ్ ఎక్కించాలి, ఇప్పుడు వాడి ప్రాణం బ్రతికించాలి. మీరు ఎన్నో సినిమాలు చూసారు, ఇవన్నీ తెలిసినవే, మీకు తెలిసినవే, మీకు తెలియదని నేను అనటం లేదు. ఎందుకంటే ఈ ఈ ఈ ట్రెండ్లో, ఈ యుగంలో, ఈ టెక్నాలజీ డెవలప్ అయ్యే యుగంలో చాలా సినిమాలు వస్తున్నాయి, చాలా నాలెడ్జ్ పంచిపెడుతున్నారు. స్టిల్ స్టిల్ అస్సలు మనుషులు మారటం లేదు, మారటం లేదు. సినిమాలే చూస్తున్నారు, ఎంజాయ్ చూస్తున్నారు, కానీ ఏమీ నేర్చుకోవట్లేదు. అసలు మార్పు అనేది లేదు. పాపం డైరెక్టర్లు కష్టపడుతున్నారు, వాళ్ళు జాబులు చేస్తున్నారు, మనుషులు మార్చాలని ఎన్నో రకాల మంచి మంచి మూవీస్ తీస్తారు. కానీ కొంతమంది ఆ మొండితనంతోనే ఉంటారు, ఆ పట్టుదలతోనే ఉంటారు, మారరు. ఎన్ని కథలు విన్నా, ఎన్ని స్టోరీస్ చూసినా, ఎన్ని సినిమాలు చూసినా మారరు. పాపం డైరెక్టర్ శ్రమ వృధా, ఆ డబ్బు వేస్ట్. మంచిని సమాజంలో చూపించడానికి చాలామంది కష్టపడతారు, కానీ నేర్చుకునే వాళ్ళు, తెలుసుకునే వాళ్ళు చాలా తక్కువ మంది, మారేవాళ్ళు తక్కువ మంది. అదే బాధ. సరే, మళ్ళీ వెనక్కి వస్తాను. సో బ్లడ్ అందరిలో ఒక్కటే. నా ఇప్పుడు మళ్ళీ రియలైజేషన్కి వెళ్దాం. ఒకసారి రియలైజ్ అవ్వండి. ఏదైనా మనం ఒక లాజిక్గా ఆలోచించాలి. దేనికైనా ఇక్కడ ఆకు ఉందంటే అక్కడ వేరుందంటే ఆ ఆకు వేరు నుంచి ఆకు వరకు మనం ఆలోచించాలి. ఎందుకంటే రెండింటికి కంటిన్యూగా లింక్ ఉండనే ఉంటుంది కాబట్టి. వేరు నుంచి ఆకు వరకు నీళ్ళు వెళ్తాయి, వాటికి మినరల్స్ వెళ్తాయి, ఫుడ్ వెళ్తుంది, అన్నీ వెళ్తాయి. కాబట్టి ఆకుకి ఏ వచ్చినా వేరు వరకు మనం చూసుకోవాలి. అలాగే ఏదైనా సరే మనం స్టార్టింగ్ నుంచి చూద్దాం. ఈ భూమి స్టార్ట్ అయిన దగ్గర నుంచి సో అప్పుడు వాళ్ళిద్దరికి పుట్టిన పిల్లలు అలా పెరుగుతూ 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 పెరుగుతున్నారు. మీకు ఒక విషయం తెలుసా? అప్పుడు భూమి పుట్టిన వెంటనే మనుషులు పుట్టలేదు. భూమిలో చాలా వాటిని ఏమంటారు, వాల్కెనస్ని, జ్వాలాముఖి పర్వతాలు, భూకంపాలు. ఒక్క సెకండ్కి వంద భూకంపాలు, వంద వాల్కెనోస్ అంటే జ్వాలాముఖి పర్వతాలు బద్దలవుతూనే ఉండే, అగ్ని పర్వతాలు అగ్ని పర్వతాలు బద్దలవుతూనే ఉండి బద్దలవుతూనే ఉండి అలా భూమి బద్దలవుతూనే ఉంటుంది. అలాగా ఈ ఖండాలు ఖండాలు ఏర్పడ్డాయి. అలాగైతే అసలు భూమి అంతా గుండ్రంగా ఒక భూమిలాగే ఉండేది, అంతా నీరే ఉండేది. కానీ ఈ ఎత్తు పొలాలు అనేవి ఈ విధంగా మార్పు చెందబట్టి వచ్చింది. తర్వాత ఎన్నో జంతువులు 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 పుట్టాయి, బోల్డు రకాల జంతువులు పుట్టాయి, నాశనమయ్యే జంతువులు. మిలియన్స్ సంవత్సరాలు పట్టింది, ఒక కొన్ని సంవత్సరాలు కాదు, మిలియన్ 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 సంవత్సరాల తర్వాత మనిషి పుట్టాడు. అంతవరకు జంతువులే ఉండి మిలియన్ సంవత్సరాల నుంచి జంతువులు ఉన్నాయి. సో సైన్స్ ఏం చెప్తుందంటే, ఎందుకంటే మనం సైన్స్ని, నేచర్ని, దేవుడిచ్చిన జ్ఞానాన్ని విడదీయలేము. దేవుడు సైన్స్ నాలెడ్జ్ ఇచ్చాడు మనకి. ఈ భూమిని, ఈ నేచర్ని స్టడీ చేసే జ్ఞానం దేవుడు ఇచ్చాడు. అది ముందు మనం తెలుసుకోవాలి. అది ఎప్పటికైనా, ఎందుకంటే స్టూడెంట్స్కి అందుకనే సోషల్లో, సైన్స్లో అన్నీ చెప్తారు. స్టూడెంట్స్కి ఇవన్నీ తెలుస్తుంటాయి, వాళ్ళకి నాలెడ్జ్ ఉంటుంది. Now coming to the point. ఇప్పుడు భూమి అలాగా వేరే అవుతున్న కొలది, ఈ సంతానం పెరిగే కొలది వాళ్ళు విడిపోతారు. భూమి ఎందుకంటే ఖండాలు ఖండాలు విడిపోతుంది కదా. ఏ ఏ ముక్కలో ఇప్పుడు ఇలా ఒక ఒక మనం మట్టి పెళ్ళే తీసుకుందాం, దాన్ని ఇమీడియట్గా బదులు దాన్ని మీద చీమలు పడదాం సపోజ్. ఇలా పెడగానే ఈ చీమ ఇటు ఈ చీమ ఆ మట్టితో పాటు వెళ్ళిపోతుంది కదా. సో అలా విడిపోయినప్పుడు, ఈ భూమిలో భాగాలు కొన్ని విడిపోయినప్పుడు అవి ఖండాలు ఖండాలుగా ఏర్పడ్డాయి. అప్పుడు కొన్ని గ్రూప్స్ ఆ ఖండాల్లో ఉండబట్టి అది ఒక క్లైమేటిక్ కండిషన్స్ వచ్చేది. ఒక దగ్గర చల్లగా ఉండేది భూమి, ఒక దగ్గర ఐసే ఉండేది, ఒక దగ్గర ఏమో వేడిగా ఉండేది. సో అలా అంటే భూమి గుండ్రంగా ఉండి, ఈ మీకంతా ఇంకా భూగోళం నేను చెప్పను అని అందరికీ తెలుసు, ఎడ్యుకేటెడ్. సో మీకు అర్థమైంది అనుకుంటాను. మనిషి ఎందుకు రంగులు మారాడు, ఆఫ్రికా వాడు నల్లగా ఎందుకున్నాడు, అమెరికా వాడు తెల్లగా ఎందుకున్నాడు, చైనా వాడు పొట్టిగా చప్పిటి ముక్కుతోనే వాడొకలాగా ఉంటాడు, జాపానీస్ ఇంకొకలాగా ఉంటారు. అర్థమైంది కదా.
ఆ ఖండాలు బట్టి, అక్కడ క్లైమేట్ బట్టి వాళ్ళ దగ్గర రూపు, రంగులు, కలర్స్ మారాయి, అంతేగాని రక్తం మారలేదు. ఓన్లీ అవుట్ సైడ్ స్కిన్ స్కిన్నే మారుతుంది అంతే. స్కిన్ కలరు, స్కిన్ టెక్స్చరు మారుతుంది. సో ఎక్కడ వాళ్ళ దొరికేది అక్కడ వస్తువు ఏం తింటారో, పళ్ళు, ఫలాలు, జంతువులు ఏవి దొరికితే అప్పుడు అలా తింటూ ఉండేవారు. ఆదిమానవులు జంతువులే తిన్నారు. వాళ్ళకి ఎందుకంటే అప్పుడు పళ్ళు ఫలాలు ఎక్కువ దొరికేవి కాదు, ఎక్కువ యానిమల్స్నే తినేవాళ్ళు. ఫస్ట్ మ్యాన్ నాన్ వెజ్. ఆ తర్వాత ఒక్కొక్క ఖండాల్లో విడిపోయిన తర్వాత వాళ్ళ తిళ్ళు అలవాట్లు మారాయి. ఎందుకంటే అక్కడ ఏవి దొరికేవి అవి తినేవారు కాబట్టి.
దాన్ని బట్టి వాళ్ళ బ్రెయిన్ తాలూకా ఆలోచనలు మారేవి. మీకు తెలుసు అనుకుంటా, ప్రతి పేరెంట్స్కి తెలుసు, ప్రతి వాళ్ళకి తెలుసు. మనం తినే తిండి బట్టే మన ఆలోచనలు మారుతాయి. ఎందుకంటే ఈ శరీరం తిండితోనే తయారవుతుంది. మన మన బాడీయే మొత్తం ఒక చిన్న కణంతో స్టార్ట్ అయ్యి అలా పెరిగి పెరిగి ఇంత శరీరం అవుతుంది. అంటే దానికి మనం ఫస్ట్ న్యూట్రియంట్స్ ఇస్తే కదా అలా పెరుగుతూ ఉంటుంది. బ్రెయిన్ కూడా ఫామ్ అవుతుంది. సో ప్రోటీన్ ఉంటే బ్రెయిన్, కార్బోహైడ్రేట్ ఎనర్జీ. సో చాలా పనులకి చాలా చాలా what factors అవసరం ఉంటాయి శరీరానికి, చాలా పదార్థాలు అవసరం ఉంటాయి. అవన్నీ మనం తినే తిండిలోనే వస్తాయి. ఓకే, బాగా అన్నీ మంచి హెల్తీ ఫుడ్ తింటే బ్రెయిన్ హెల్తీగా తయారవుతుంది. చెడు పదార్థాలు తింటే బ్రెయిన్ చెడు ఆలోచనలు వస్తాయి. ఇది కరెక్టే కదా? ప్రతి సైంటిస్టు, ప్రతి బయాలజిస్టు, ప్రతి న్యూట్రిలిస్ట్ అందరూ చెప్తారు. మనం తిండే తిండి బట్టి మన ఆలోచనలు ఉంటాయి. ఇది మాత్రం వాస్తవం. సో అమెరికాలో వాళ్ళకి ఏవి తినేవాళ్ళు, వాళ్ళు బట్టి వాళ్ళ ఆలోచనలు అలా ఉండేవి. మన భారతదేశంలో సో భారతీయులకి నేను గర్విస్తాను. ఎందుకంటే భారతీయులకి ఎక్కువ తెలివి ఎందుకుందంటే భారతదేశంలో దొరికినన్ని తినే వస్తువులు, పదార్థాలు ఇంకా ప్రపంచంలో ఏ కాంటినెంటల్లో దొరకవు. ఓకే, మీకు తెలుసు కదా ఎన్ని భూభాగాలు ఉన్నాయో, అమెరికా, ఆఫ్రికా, ఇలా ఏషియా, ఇలా అన్నమాట. అవి భూభాగాలు. సో మన భారతదేశంలో దొరికినన్ని ఖజానా, దాన్ని ఏమంటారు, ఆస్తులు అనుకోండి. అంటే ఆస్తులు అంటే బంగారు సింగారాలు కాదు. భారతదేశ ఆస్తులు ఏంటి? ధాన్యాలు, పంటలు. ఏ పంటలైనా చక్కగా పండుతాయి. ఎందుకంటే అందుకే సస్యశ్యామలమైన భారతదేశం అన్నాం దీన్ని. దీని కల్చర్ కూడా చాలామందిది. ఎందుకంటే దేశ దేశాల వాళ్ళు మన భారతదేశ దేశం తాలూకు తెలివిని, వాళ్ళ తాలూకు ఆలోచనల్ని, వాళ్ళ కల్చర్ని చాలా నమ్ముతారు, చాలా ఆదరిస్తారు. కానీ
మన భారతదేశంలో ఈ వర్ణాలు, ఈ కులాలు, ఈ మతాలు అసలు ఎందుకు వచ్చాయనేది పెద్ద ప్రశ్న. మీరు ఏమైనా దీని గురించి ఆలోచించారా? మనిషిలో రక్తం ఒకటే అయినప్పుడు వాళ్ళు తినే తిండి పండి రైతులే పండిస్తారు, అవి తింటారు కదా, మరి ఎలా వచ్చాయి? ఇది నీ తక్కువ కులం ఎక్కువ కులం ఎందుకు వచ్చింది? అది మన దేశస్తులు చేయలేదు, అది వేరే దేశ వాళ్ళ పేర్లు నేను చెప్పను, నాకు తెలుసు కానీ చెప్పను. మీ పిల్లలు ఒకవేళ సోషల్ సోషల్ చాలామందికి అసలు ఇష్టం ఉండదు, చదవరు కూడా. హిస్టరీ చదవాలంటే తలనొప్పి, కానీ చాలామందికి ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది. సో మన దేశంలో ఈ వర్ణాల గురించి ఫస్ట్ ఆఫ్ ఆల్ వేరే దేశస్తులు వచ్చి వాళ్ళకి వేరే వేరే పనులు ఇచ్చేవారు. కొంతమందికి చెప్పులు కుట్టే పని ఇచ్చేవారు, బానిసలుగా చూస్తూ మన వాళ్ళని బానిసలుగా చూస్తూ వేరే కాంటినెంట్స్ అంటే వేరే భూభాగం నుంచి మన దేశంకి వచ్చి వాళ్ళు మన మీద అధికారం చెలాయిస్తూ మనలో కొంతమందికి నువ్వు ఇచ్చేయి, కొన్ని గ్రూప్స్కి నువ్వు ఇచ్చేయి, కొంత కొన్ని గ్రూప్స్కి నువ్వు మా దొడ్లు కడుగు, కొన్ని గ్రూప్స్ మా ఇల్లు తుడు, నువ్వు కొన్ని గ్రూప్స్కి వంట చెయ్యి, బాగా తెలివిగా ఉన్నాడైతే నువ్వు చదువు చెప్పు మా పిల్లలకి అని ఇట్లా ఒక్కొక్క గ్రూప్ని వాళ్ళు విడదీసి విడదీసి వాళ్ళకి అదే పని. అలాగా వాళ్ళ జనరేషన్ జనరేషన్ వాళ్ళ పిల్లలు పుడుతుంటే వాళ్ళకి అదే పని ఇస్తూ వచ్చారు కొన్ని సంవత్సరాలు. సో మన భారతీయులు ఏం చేశారు, దాన్ని పర్మనెంట్ చేసేసారు. అరే వాళ్ళు పనుల ద్వారా మనుషుల్ని ఆ గ్రూపులు ఇచ్చారు, అంతేగాని పుట్టుకతో కాదు. మనుషులంతా మన భారతీయులంతా ఒక్కలాగే ఉండేవారు, ఒక్కటే అనుకునేవారు. ఓన్లీ భారతీయులం మేము. వాళ్ళకి అప్పుడు ఏం తెలీదు. పొలంలో పని చేసే వాళ్ళు అందరూ పనులు చేసేవారు, ఎవరి పనులు వాళ్ళు ఉండేవారు, ఎవరికి ఇవ్వాల్సిన రెస్పెక్ట్, ఎవరికి ఆదరణ అన్నీ ఇచ్చేవారు. కానీ కొంతమంది వేరే ప్రాంతం నుంచి వచ్చి మన దేశంలో వాళ్ళ కోసం వాళ్ళ వాళ్ళ సుఖంగా బ్రతకడానికి మనల్ని బానిసలుగా చేసుకొని భారతీయుల్ని ఋషి మునుల దగ్గర ఉంటే వాళ్ళ దగ్గర ఉండే శిష్యుల్ని ఎత్తుకెళ్ళిపోయి వాళ్ళకి చెప్పులు కుట్టమని చెప్పి, వాళ్ళకి కాళ్ళు పట్టమని చెప్పి, మా ఇల్లు తోడు మా వాకిలు తోడు అని వాళ్ళకి ఎక్కడ లేని చండాలమైన పనులన్నీ అప్పచెప్పి అలాగ వాళ్ళని ఒక గ్రూప్ లాగా తయారు చేశారు. వాళ్ళకు ఒక పేరు కూడా పెట్టేశారు. అర్థమైందా? ఆ పేర్లతోనే రాజులు వచ్చాక రాజులు కూడా ఈ మనుషులకి అవే పనులు అప్పచెప్పేవారు. అలాగని చెప్పి వాళ్ళు ఆ పనిలో ఉన్నా కానీ వాళ్ళ బుర్ర అయితే బాగా పనిచేస్తుంది కదా, వాళ్ళ మెదడులో బాగా తెలివి ఉంటుంది కదా, ఉండినా కానీ వాళ్ళు ఏం చేయలేకపోయేవారు. ఎందుకంటే వాళ్ళకి చేయనిచ్చేవారు కాదు.
వాళ్ళు కూడా శక్తి ఉంటుంది, వాళ్ళు తెలివి ఉంటుంది, అయినా కానీ చేయనిచ్చేవారు కాదు. ఏ నువ్వు ఈ పని చేయంటే నువ్వు ఆ పని చెయ్యి, నువ్వు ఈ పని ఈ పని చెయ్యి, అక్కడికి వెళ్ళొద్దు ఇక్కడికి వెళ్ళొద్దు, ఇలా రెస్ట్రిక్షన్ అనమాట. ఇప్పుడు చెప్పండి, ఎవరి తప్పు? మన భారతీయులు ఎందుకు కొట్టుకు చావాలి? కులాలు మతాల గురించి ఎందుకు కొట్టుకు చావాలి? ఎందుకు మనం వేరే వేరేగా చూడాలి? మనుషులు అంతా ఒకటే అనుకున్నప్పుడు, ఒకటే రక్తం అందరిలో ఉన్నప్పుడు ఎందుకు వేరే తేడాలు చూడాలి? నా ఇప్పుడు ఇంకోటి మాట్లాడుకుందాం, ధర్మం గురించి, మతం గురించి. నేనే బోధించను, జస్ట్ క్వశ్చనే వేస్తాను, మేము ప్రశ్నలే వేస్తాను. మతం అంటే ఏంటి మీ ఉద్దేశంలో? యాక్చువల్గా ఎవరు ఈ మతం అనే వర్డ్ అసలు స్టార్ట్ చేశారో మన భారతదేశంలో నాకైతే తెలియదు, మనం చూడలేదు కదా. కానీ ఒక్కొక్క భాషలో దీనికి అర్థాలు వేరుగా ఉన్నాయి. హిందీలో సపోజ్ ఒక మామిడి పండు తెచ్చాను, పుల్లటిదో తీయటిదో ఏదో, బంగినపల్లి మామిడి పండు అనుకోండి, ఒక హిందీ వాడికి ఇచ్చి వాడిని ఏమంటానంటే, इस आम के ऊपर आपका धर्म क्या है అని అడగను, इस आम के ऊपर आपका मत क्या है అని అడుగుతా. మత్.